గిజిగాడు, ఇంగ్లీష్లో వీవర్ బర్డ్. ప్రకృతిలో ఉన్న ఒక అద్భుతమైన ఇంజనీర్ ఈ పక్షి. ఇది మంచి ఆర్కిటెక్చర్. ఏ ఇంజనీరింగ్ విద్య చదవకపోయినా తన స్వతసిద్ధమైన టాలెంట్తో గూడు నిర్మిస్తుంది. దీని నైపుణ్యత ముందు ఇంజనీరింగ్ టెక్నాలజీ కూడా వెలవెలబోతుంది. ఈ పక్షి ఎన్నో మెలకువలతో తన గూడును ఎండ, వాన, గాలి నుంచి కొట్టుకుపోకుండా నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. వీటి గూళ్ళు చెరువులోకి వంగిన తుమ్మ చెట్టు కొమ్మలకు, తాటి చెట్లకు, ఈత చెట్లకు వేలాడుతూ కనబడతాయి. ఇవే గిజిగాడి గూళ్ళు. ఇవి ఒక రకమైన పిచ్చుకలు. పాములు, ఇతర శత్రువుల బారి నుండి గుడ్లను, పిల్లల్ని కాపాడుకోవడానికి అవి గూళ్ళని ఇలా కట్టుకుంటాయి. కొన్ని చోట్ల ఈ గిజిగాళ్ళు కరెంటు తీగలకు కూడా వేలాడే గూడును కట్టుకుంటాయి. ఈ గూళ్ళు అద్భుతంగా ఉంటాయి. కొమ్మలకు వేలాడుతుండే ఈ గూళ్ళ నిర్మాణంలో ఈ పక్షులు చూపించే సాంకేతిక నైపుణ్యం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇవి గూళ్ళు అల్లడం, పిల్లలకు ఆహారం అందించడం, శత్రువులను ఎదుర్కోవడం చాలా చూడముచ్చటగా ఉంటాయి. ఈ గిజిగాడి గూడు ఆకాశానికి నేలకి మధ్య వేలాడదీసిన గదులున్న చిన్న గృహంలా ఊగుతూ ఉంటుంది. ఈ పక్షులు గూళ్ళను గుంపులుగా ఒకే చోట కట్టుకుంటాయి. వీటికి కాకుల వలన ప్రమాదం ఎక్కువ. కాకులు వెళ్ళిపోగానే అన్నీ మళ్ళీ ఒకేసారి గూళ్ళలోకి తిరిగి వస్తాయి. తల మీద బంగారు కిరీటంలా పసుపు రంగు, గడ్డం ముక్కు నలుపు రంగు, రెక్కలేమో గోధుమ నలుపు రంగు చారలతో మగపక్షులు ఉంటాయి. ఆడపక్షికి పసుపు కిరీటము, ముఖం మీద నలుపు ఉండవు. పిల్లల్ని పోషించే బాధ్యత ఆడపక్షులదైతే గూళ్ళు కట్టే పని పూర్తిగా మగపక్షులదే. వరి, ఇతర గడ్డి మొక్కల ఆకుల నుండి చీల్చుకొచ్చిన పోచలతో ఈ గూడును అల్లుకుంటాయి. సగం అల్లిన గూడుని మగపక్షి ప్రదర్శనకు పెట్టి రెక్కలాడిస్తూ వచ్చి చూసుకోమన్నట్టుగా ఆడపక్షులను పిలుస్తుంది. తన గూటిని ఎవరూ మెచ్చకపోతే అది వదిలిపెట్టి మరొక గూడు అల్లడం మొదలు పెడుతుంది మగపక్షి. ఆడపక్షికి నచ్చితే ఆ గూట్లో రెండూ కలిసి ఉంటాయి. గూడు చుట్టూ ఎగురుతూ పనితనాన్ని సరిచూసుకుంటాయి కొన్ని. అన్నట్టు గిజిగాడింటిని మీరు ఎప్పుడైనా చూసారా?
గిజిగాడు పక్షుల గురించి, గిజిగాడు గూడు గురించి మీకు ఇంకేమైనా వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune manrobo.